అది ఒక వర్షాకాల సాయంత్రం ఐదు గంటలు. రెండు రోజుల నుండి విరామం లేకుండా కురుస్తున్న వర్షం వల్ల వీధులన్నీ జలమయంగా మారాయి. వీధులన్నీ అప్పుడే రాత్రి అయినట్లు చీకటిగా ఉన్నాయి. జోరుగా చల్లగాలులు, పిడుగుల శబ్దాలు తప్ప అంతా నిశ్శబ్దం. చలికి గజగజ వణుకుతున్న జనం దుప్పట్లలో దూరి తేనీరు, వేడివేడి పకోడీలు ఆరగిస్తూ ఈ వెచ్చటి ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. ఎవరి ఇంటిలో వాళ్ళు చలి గుప్పిట్లో ఖైదీలు కావడం వల్ల వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అడపాదడపా కొన్ని వాహనాల శబ్దాలు తప్ప అంతా నిశ్శబ్దం. ఆటలు లేక పిల్లలు ఇంట్లో తెగ అల్లరి చేస్తున్నారు. ఒక వీధిలోని ఇంట్లో ఉన్న Shyam అనే చిన్నారి ఎలాగైనా బయటికి వెళ్ళి స్నేహితులతో వర్షపు నీటిలో ఆడుకోవాలి అన్న కోరిక బలంగా కలిగింది. ఇంట్లో అమ్మని అడిగితే చివాట్లు పెట్టింది. నాన్నను అడిగే ధైర్యం లేదు. కొంచెం సేపటి తరువాత పెద్దవాళ్లు ఎవరూ చుట్టుపక్కల లేరు. ఇదే అదనుగా Shyam మెల్లిగా వీధిలోకి జారుకున్నాడు. స్వతంత్రాన్ని పొందినంత ఆనందంతో గెంతుకుంటూ, భారీ వర్షం మధ్య కేరింతలు చేస్తూ ఏ స్నేహితుడన్న కనిపిస్తాడేమో అని చుట్టూ వెతకసాగాడు. కాని నిరాశే మిగిలింది. చేసేది ఏమీ లేక ఇంటికి వెళ్దామని తిరుగుముఖం పట్టాడు. కొద్ది దూరం వెళ్ళిన తరువాత Shyamను ఒక దృశ్యం కలిచివేసింది. ఒక కుక్క అప్పుడే పుట్టిన తన పిల్లలను వర్షం నుండి కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ కుక్క పిల్లలు భయంతో తల్లి చుట్టూ చేరి అరుస్తున్నాయి. పాపమా తల్లి తన పిల్లలను ఏ విధంగా రక్షించాలో తెలియక వీధిలోని ఇంటి ముందుకు వెళ్ళి సహాయం చేయమని అడిగినట్లుగా అరుస్తుంది. కాని ఎవరూ పట్టించుకోలేదు. కల్మషం లేని పసి హృదయం ఈ కష్టం తనకు వచ్చినట్లుగా తల్లడిల్లింది. ఎలాగైనా ఆ తల్లి కుక్కకు సహాయం చేయాలని అనుకున్నాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇంటిలోకి పరుగెత్తుకెళ్లాడు. ఇంట్లో వెతకగా కొన్ని కర్రలు, ఒక బియ్యపు గోనె సంచి, ప్లాస్టిక్ కవర్ కనిపించింది. వాటిని తీసుకొని బయటకు పరుగుడుతుంటే
Shyam, ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు, ఆగుమంటున్నానా?
అమ్మ గమనించి కేక వేసింది. అమ్మ చూస్తే వెళ్ళనివ్వదు అని ఆలస్యం చేయకుండా ఒక్క దూకుతో వీధిలోకి వెళ్ళిపోయాడు. అమ్మ అరుపులు తరుముతూనే ఉన్నాయి. కాని ఇవేమీ ఆ పసి హృదయాన్ని ఆపలేకపోయాయి. Shyam తాను తెచ్చిన వస్తువులతో సున్నితమైన తన చేతులను కదిలిస్తూ ఒక దృఢమైన చిన్న గూడారాన్ని తయారు చేశాడు. కుక్కపిల్లలకు వెచ్చదనాన్ని అందించడానికి గోనసంచిని పరిచి చలికి వణుకుతూ మూలుగుతున్న కుక్కపిల్లలను ఆ గోనసంచి పైకి చేర్చాడు.
శ్యామ్ను వెతుక్కుంటూ వచ్చిన అతని తండ్రి దూరం నుండి తన కొడుకు చేస్తున్న పనిని చూడసాగాడు. Shyam తండ్రి గర్వంతో Shyam దగ్గరికి వెళ్ళి సహబాషాంటూ ప్రేమతో తల నిమిరాడు. Shyam తండ్రి తన కొడుకుని తీసుకుని సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. కాలం గడిచింది. ఒక సంవత్సరం తరువాత కుక్క దాని పిల్లలు శ్యామ్కు మంచి స్నేహితులయ్యారు. Shyam కుక్క దాని పిల్లలతో ఎంతో ఆనందంగా ఆడుకుంటూ సంతోషంగా ఉన్నాడు. ఒకరోజు Shyam తల్లిదండ్రులు పక్క ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఆ రోజు కూడా వాతావరణం మబ్బులతో కమ్ముకుని బయట వర్షం పడుతుంది. శ్యామ్ను తీసుకెళ్తే వర్షంలో ఏరు దాటడానికి కష్టమవుతుంది అని శ్యామ్కు జాగ్రత్తలు చెప్పి రాత్రి వరకు తప్పకుండా వస్తాము, జాగ్రత్తగా ఉండమని చెప్పి తనకు ఇష్టమైన తినుబండారాలు ఇచ్చి తలుపులు గట్టిగా వేసుకోమని చెప్పి పక్క ఊరికి బయలుదేరారు. Shyam తల్లిదండ్రులు వెళ్ళిన కొద్దిసేపటికి వర్షం జోరు అందుకుంది. Shyam కిటికీలను మూసి అమ్మ ఇచ్చిన చేగోడీలు తింటూ మంచం మీద పడుకున్నాడు. ఇంట్లో పెద్దలు ఎవరూ లేరని తెలుసుకున్న దొంగలు Shyam ఇంట్లోకి దూరడానికి ప్రయత్నం చేయసాగారు. బయట ద్వారం దగ్గర చప్పుళ్ళు విన్న Shyam మంచం మీది నుండి లేచి కిటికీలో నుండి బయట దొంగలను గమనించి భయంతో సహాయం కోసం అరవసాగాడు. Shyam అరుపులు విన్న కుక్క ఒక్క పరుగుతో ఇంటి ముందుకు వచ్చి అక్కడ ఉన్న దొంగలను పసిగట్టి వారిమీదికి దాడి చేయడం ప్రారంభించింది. కుక్క దాడికి భయపడిన దొంగలు వీధిలోకి పరుగెత్తసాగారు. కుక్క వారిని వీధి చివరి వరకు తరుముతూ వెనక పరుగు తీసింది. దొంగలను తరిమి ఆ కుక్క Shyam దగ్గరికి వెళ్తుంది. Shyam కుక్కను ప్రేమతో నిమిరి తన సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. పని ముగించుకుని ఇంటికి వచ్చిన Shyam తల్లిదండ్రులు జరిగినది తెలుసుకొని కుక్కని ప్రేమతో దగ్గరకు తీసుకుని సంతోషంతో ఉప్పొంగిపోతారు. ఆ విషయం తెలుసుకున్న గ్రామపెద్ద Shyam కుటుంబాన్ని మరియు ఆ కుక్కను పిలిచి సన్మానించి గ్రామస్తులతో కలసి అభినందిస్తారు. సన్మానం తరువాత Shyam తల్లిదండ్రులు ఆ కుక్కను కూడా ప్రేమతో ఇంటిలోకి తీసుకొని వచ్చి సంతోషంగా జీవనం సాగించారు. సర్వజీవుల పట్ల స్నేహపూర్వకంగా దయగా ఉండేవాడు, అసూయ మరియు అహంకారం లేకుండా ఉండేవాడు, సర్వజీవులను సమానంగా చూసేవాడు. అలాంటి వ్యక్తి నాకు ప్రియుడు.